హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు బఠానీ క్యాబేజీ రెండు కలిపి కూర చేసి చూపిస్తానండి. కొంచెం పొడి కూరలాగా వస్తుంది ఇది. ఇది చపాతీకి రైస్కి రెండిట్లోకి బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా cabbage curry చేయాలి అంటే ఎలా చేయాలో చూపిస్తారండి. ఈ క్యాబేజీ కూర కోసం నేను ఇక్కడ 400 గ్రాముల దాకా క్యాబేజీని తీసుకున్నానండి. ఇది సుమారుగా 400 గ్రాముల దాకా ఉంది. ఇలా తీసుకుని క్యాబేజీని నీట్గా కడిగిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు తురుముకోండి. మరీ సన్నగా తురుమాకండి, కొద్దిగా పెద్ద హోల్స్ ఉంటాయి కదా, వాటితోటి తురుముకోండి. ఈ విధంగా వస్తుంది మీకు. క్యాబేజీ మొత్తాన్ని తురుముకోవాలి. ఒకవేళ మీకు తురుముకోవడం ఇష్టం లేకపోతే సన్నగా కట్ చేసుకోండి. అలా చేసుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే తురిమేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తం క్యాబేజ్ని తురిమేసుకున్నాను. ఇలా కొద్దిగా చివరన గట్టిగా ఉంటుంది కదా, దాన్ని తీసేసాను. క్యాబేజ్ మొత్తాన్ని ఈ విధంగా తురుముకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ అనేది కాస్త కాగిన తర్వాత దీంట్లో 1 ఇంచు చెక్క, 3 లేదా 4 లవంగాలు, ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటిలన్నింటినీ లైట్గా వేయించుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత దీంట్లో పెద్ద సైజ్ అయితే ఒక ఉల్లిపాయ, మీడియం సైజ్ అయితే 2 ఉల్లిపాయల్ని మీకు వీలైనంత సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే 2 పచ్చిమిరపకాయలను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 1 లేదా 2 రెమ్మల కరివేపాకును కూడా ఈ విధంగా తుంచి వేసుకోండి. కరివేపాకు ఇలా తుంచి వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. దీంట్లోనే 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తబడేంత వరకు వేయించుకోండి. ఒక 2-3 నిమిషాలు వేయిస్తే ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోతాయి. అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువ వేసుకోవద్దండి, టేస్ట్ అంత బాగుండదు. కొద్దిగా తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. టమాటాలు పెద్దదైతే ఒకటి తీసుకోండి, మీడియం సైజ్ టమాటాలు అయితే 2 సరిపోతాయండి. ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకునే క్యాబేజీ తురుమును కూడా వేసుకోండి. టమాటా ముక్కలు అన్నీ ఒకటేసారి బాగా మగ్గిపోతాయి. క్యాబేజీ తురుము వేసుకున్న తర్వాత దీంట్లోనే పచ్చి బఠానీ ఒక చిన్న కప్పుతోటి వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఫ్రోజన్ గ్రీన్ పీస్ తీసుకున్నాను. మామూలుగా మనకి కూరగాయలు అమ్మే షాపుల్లో బఠానీలు దొరుకుతాయి కదా, ఆ బఠానీనైనా వేసుకోవచ్చు మీరు. ఈ పచ్చి బఠానీ కూడా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇక్కడ నుంచి ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోండి. క్యాబేజీ అనేది బాగా మగ్గిపోయి లైట్గా మనకి ఆయిల్ సపరేట్ అవుతున్నట్టు వస్తుంది. అలా వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా ఒక 2-3 సార్లు మూత తీసి బాగా కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి. అడుగంటకుండా చక్కగా అంత బాగా మగ్గుతుంది.
ఇప్పుడు చూడండి, నేను మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా మగ్గిపోవాలి. క్యాబేజీ మనం సన్నగా తురుముకున్నాం కాబట్టి తొందరగానే మగ్గిపోతుంది. అలాగే దీంట్లో నీళ్ళు అస్సలు వేయొద్దండి. నీళ్లు వేస్తే నాకు ఎందుకో టేస్ట్ అంత బాగా అనిపించదు. ఇలా ఆయిల్లోనే ఆవిరికి బాగా మగ్గబెట్టేశారనుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా క్యాబేజీ తురుము బాగా మగ్గి మీకు లైట్గా ఆయిల్ సపరేట్ అయినట్టు కనిపిస్తుందండి. అలా వచ్చిన తర్వాత దీంట్లో 2 టీ స్పూన్ల కారం వేస్తున్నాను. మీరు కొద్దిగా కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి 1 లేదా 2 నిమిషాలు ఇలా కలుపుతూ వేయించండి. ఈ కూర చేసేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, క్యాబేజ్ అనేది బాగా మగ్గాలండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేగనివ్వాలి, అప్పుడే మీకు టేస్ట్ బాగుంటుంది. సరిగా వేగలేదు అంటే మనకి ఆ క్యాబేజ్ ఆ పచ్చి వాసన అలానే ఉండి టేస్ట్ అంత బాగుండదు. అందుకని బాగా వేయించుకున్న తర్వాతే ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు చూడండి, ఒక 2-3 నిమిషాలు నేను వేయించాను. ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుంది, ప్యాన్ కంటుకుంటుంది కదా ఆయిల్. ఈ విధంగా వేగాలి. ఇలా వేగిన తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.